Hello everyone, this is Johari. Welcome back to my channel. రేపు మా స్కూల్లో 78th annual day program జరగబోతుందండి. దానికోసం అరేంజ్మెంట్స్ హంగామా జరుగుతూ ఉంది. డాన్స్ ప్రాక్టీసెస్ జరుగుతున్నాయి. ఈ వీడియోలో అరేంజ్మెంట్స్ అన్నీ చూపిస్తున్నాను, చూడండి తప్పకుండా. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా త్వరలోనే మా స్కూల్ annual day programme యొక్క వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అది కూడా ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఓకేనా అండి?
ఏ కొట్టి WAEAN కొట్టరా.
చేసుకోండి. ఒక్కొక్క క్లాస్ నుంచి ఒక్కొక్క డాన్స్ కోసం పిల్లలంతా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కొంతమంది పిల్లలు వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్ని రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, పౌర్ణమి సాంగ్ వేయడం కోసం డాన్స్ పిల్లలు పాట్స్, చిన్న చిన్న పాట్స్ రెడీ చేసుకుంటున్నారు.
అను పట్టుకోమని.
ఇక్కడ చూసారా, కొంతమంది పిల్లలు యోగాసనాస్ ప్రాక్టీస్ చేస్తున్నారు. పీడీ సార్ నేర్పిస్తున్నారు వీళ్ళకి. ఈసారి పిరమిడ్స్ కూడా ఉండబోతాయి. చాలా చక్కగా ఉండబోతుంది ప్రోగ్రామ్, తప్పకుండా చూడండి మీరు కూడా, ఓకేనా?
కలిబా, మేము ఇప్పుడు బుట్టలు చేస్తున్నామని చెప్పండి మిస్, మరి బాగుంటుంది.
కింద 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 చూపి, కింద చూపి. నేను నన్ను ఇప్పుడు కింద చూపి. ఆ? ఇప్పుడు కిందే చూపి. ఓకే.
బే చూపి బే బాగా.
పట్టుకోమా.
ఏంది బా బయటికి వెళ్ళిపోయా?
పట్టున్నావు కదవే, పడేటట్టు పట్టున్నావు కదవే.
ఎస్
ఉండు ఉండు.
తాలిబా, హాయ్ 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 చెప్పండి మై.
చూడు ఇప్పుడు.
ఎత్తుకో.
ఇదో ఇది ఆన్ చేసి.
మిస్ ఇక్కడ చూపియండి మిస్ కలరా.
మా సెవెంత్ క్లాస్ పిల్లలకి నేను కోయా డాన్స్ నేర్పించాను, ట్రైబల్ సాంగ్. సో దానికి చిన్న చిన్న బుట్టలు కావాల్సి వచ్చింది తల మీద పెట్టుకోవడానికి. ఇంకెందుకులే కొనడం అని చెప్పి నేనే కార్డ్బోర్డ్స్తో ఇలా బుట్టల్లాగా చేశాను. నచ్చిందా అండి? సో ఒకవైపు డ్యాన్స్ ప్రాక్టీసెస్ జరుగుతూ ఉంటే మా స్టాఫ్ ఇంకా పిల్లలు కలిసి స్టేజ్ డెకరేషన్ కూడా చాలా చక్కగా చేసేసారు. ప్రోగ్రామ్ అయితే చాలా బాగా ఉండబోతుంది. మీరు తప్పకుండా చూసి లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి. ఇంకా నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.